Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఒకటి మాఘ పౌర్ణమికున్న ప్రాధాన్యత ఏంటో, magha purnima రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. పన్నెండు నెలల్లో ఏ నెలకి కూడా మహా అనే పేరు రాదు. కానీ ఒక్క మాఘమాసానికే పౌర్ణమి రోజు మహామాఘి అనే పేరు వచ్చింది. ఎందుకంటే మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి అంతటి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మాఘ పౌర్ణమికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, దేవతలందరూ కూడా మానవ రూపాన్ని ధరించి అదృశ్యంగా వచ్చి భూమి మీద ఉన్నటువంటి నదుల్లో స్నానం చేసే రోజు magha purnima. magha purnima రోజు ఎవరైనా స్నానం ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో స్కాంద పురాణంలో చెప్పారు. ఎవరైనా magha purnima సందర్భంగా వేడి నీళ్లతో స్నానం చేస్తే ఆరు సంవత్సరాల పాటు ప్రతిరోజు స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పాటు ప్రతిరోజు కూడా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే దగ్గరలో ఉన్న చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ప్రతిరోజు స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఏదైనా మామూలు నదిలో స్నానం చేస్తే magha purnima రోజు తొంభై ఆరు సంవత్సరాల పాటు ప్రతిరోజు స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. తొంభై ఆరు సంవత్సరాలు నదిలో ప్రతిరోజు స్నానం చేసిన ఫలితం రావాలంటే magha purnima రోజు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేయాలి. పుణ్య నదిలో స్నానం చేస్తే, అంటే గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి ఇలా ఏదైనా పుణ్య నదిలో magha purnima రోజు స్నానం చేస్తే తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరాల పాటు ప్రతిరోజు పుణ్యనదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే నదీ సంగమ ప్రదేశంలో, అంటే రెండు నదులు కలిసే చోట కానీ మూడు నదులు కలిసే చోట కానీ magha purnima రోజు స్నానం చేసినట్లయితే పదమూడు వేల ఆరు వందల సంవత్సరాల పాటు ప్రతిరోజు సంగమ స్థలంలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. గంగలో స్నానం చేస్తే magha purnima రోజు ఒక కోటి ముప్పై ఆరు లక్షల సంవత్సరాల పాటు ప్రతిరోజు గంగలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ విషయాన్ని స్కాంద పురాణంలో చెప్పారు. అంటే magha purnima రోజు స్నానానికి అంత ప్రాధాన్యత ఉంది. వీలైతే దగ్గరలో ఉన్న పుణ్య నదిలో స్నానం చేయండి. గంగలో స్నానం చేస్తే తిరుగులేదు. గంగలో స్నానం చేయలేని వాళ్ళు గంగాజల నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తూ గంగా గంగా అనుకోండి. అలా చేసినా కూడా గంగా స్నాన ఫలితం వస్తుంది. అలాగే magha purnima రోజు దానానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంది. అన్నిటికంటే గొప్ప దానం తిలదానం, నువ్వులు దానం ఇవ్వాలి. బ్రహ్మవైవర్త పురాణం కూడా అదే చెప్తుంది. magha purnima రోజు తిలదానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి.
తిల భక్షణం చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. అంటే నువ్వుల ఆహారంలో స్వీకరించాలి. అలాగే మాఘ పౌర్ణమి సందర్భంగా గోదానం చాలా గొప్పది. ప్రత్యక్ష గోవుని దానం ఇచ్చుకోలేని వాళ్ళు ఏదైనా రాగి కానీ, ఇత్తడి కానీ, పంచలోహాలతో కానీ ఏదైనా లోహంతో చేసిన గోవు బొమ్మని దక్షిణతో బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. వస్త్రదానం చేస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ మహామాఘి సందర్భంగా గోదానం కానీ, వస్త్రదానం కానీ, తిలదానం అంటే నువ్వుల దానం కానీ చేస్తే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే ఈ మాఘ పౌర్ణమి మహామాఘికి ఉన్నటువంటి ప్రాధాన్యత గురించి రెండు అద్భుతమైన కథలు చెప్పారు. మొట్టమొదటి కథ ఏంటంటే, ఒకసారి భృగు మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే దేవేంద్రుడు తపస్సును భగ్నం చేస్తాడు. దాంతో భృగు మహర్షి కోపం వచ్చి, ఈసారి ఎవరైతే నా తపస్సును భగ్నం చేస్తారో వాళ్ళు వాళ్ళ ఆధ్యాత్మిక శక్తికి కారణమైన మూలమంత్రాన్ని మర్చిపోతారు అని చెప్పి తపస్సు ప్రారంభిస్తాడు. భృగు మహర్షి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమవుతాడు. భృగు మహర్షి కళ్ళు తెరుస్తాడు. ఆయన తపస్సు భగ్నం అవుతుంది. శివుడు అనుగ్రహిస్తాడు. శివుడు అనుగ్రహించినా కూడా భృగు మహర్షి తపస్సు భగ్నమైంది కాబట్టి పరమేశ్వరుడు అంతటి వాడు తన ఆధ్యాత్మిక శక్తికి మూల కారణమైన పంచాక్షరి మంత్రాన్ని మర్చిపోతాడు. అప్పుడు భృగు మహర్షి శివుడితో, నువ్వు నీ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామి ఉన్నటువంటి స్వామిమలై క్షేత్రానికి వెళ్ళు, అక్కడ సుబ్రహ్మణ్య స్వామి మళ్ళీ నీకు పంచాక్షరి మంత్రంలో ఉన్న గొప్పతనాన్ని ఉపదేశిస్తాడు అని భృగు మహర్షి శివుడితో చెప్తే, శివుడు తమిళనాడులో ఉన్న స్వామిమలై క్షేత్రానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామితో పంచాక్షరి మంత్రంలో ఉన్న అంతరార్థాన్ని ఆ సుబ్రహ్మణ్య స్వామి చేత చెప్పించుకుంటాడు. అంటే తన తండ్రి అయిన శివుడికే సుబ్రహ్మణ్య స్వామి పంచాక్షరి మూల మంత్రంలో ఉన్న వైభవాన్ని ఉపదేశిస్తాడు. అలా ఉపదేశించిన రోజు magha purnima. అప్పుడు ఆయనకి స్వామినాథుడు అనే పేరు వచ్చింది. స్వామి గురునాథుడు అనే పేరు కూడా వచ్చింది. స్వామిమలై క్షేత్రంలో magha purnami రోజు అద్భుతంగా సుబ్రహ్మణ్య స్వామికి ఉత్సవాలు జరుగుతాయి. అంటే magha purnami సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రోజు. అందుకే అందరూ కూడా ఓం స్వామినాథాయ నమః అనే సుబ్రహ్మణ్య మంత్రాన్ని ఎన్నిసార్లు చదివితే అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మాఘ పౌర్ణమికి సంబంధించి చెప్పిన రెండో కథ ఏంటంటే, కైలాసంలో ఉన్నటువంటి పార్వతీదేవి అంశ ఒకటి దక్షిణావృత శంఖంగా మారిపోయి భూమి మీద సరయూ నదీ తీరంలో కాళింది మడుగులో ఉన్నటువంటి ఒక పద్మంలో పడుతుంది. ఆ పద్మంలో సాక్షాత్తు గౌరీదేవి అంశే ఒక దక్షిణావృత శంఖంగా మారి పడుతుంది. అదే సమయానికి దక్ష ప్రజాపతి అక్కడ స్నానం చేయటానికి వచ్చి ఆ సరయూ నదీ తీరంలో కాళింది మడుగులో ఉన్న దక్షిణావృత శంఖాన్ని చేత్తో పట్టుకుంటాడు. దాన్ని చేత్తో పట్టుకోగానే ఆ శంఖం సతీదేవిగా మారిపోయిందని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. అంటే సతీదేవి అవతరించిన రోజు మాఘ పౌర్ణమి, సతీదేవి దక్ష ప్రజాపతికి కనిపించిన రోజు మాఘ పౌర్ణమి. అంటే సతీదేవి జన్మదినంగా బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. సతీదేవి అంటే సాక్షాత్తు గౌరీదేవి అంశస్వరూపం. అందుకే మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి ఆ పసుపు ముద్ద పై భాగంలో కుంకుమ బొట్టు పెట్టి గౌరీదేవి స్వరూపంగా భావించుకుంటూ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు చదువుతూ పుష్పాలతో అక్షింతలతో పూజ చేయండి. నూట ఎనిమిది నామాలు చదవలేని వాళ్ళు ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదివి బెల్లం ముక్క నైవేద్యం సమర్పించండి. గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే పెళ్లి కావలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి అనుగ్రహం కోసం ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రలాభంచ దేహిమే అనే శ్లోకం చదువుకోండి. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రలాభంచ దేహిమే. ఈ శ్లోకం చదువుకుంటే కూడా వివాహం కావలసినటువంటి కన్యలకు అతి త్వరలోనే వివాహ ప్రాప్తి కలుగుతుంది. మాఘ పౌర్ణమి సముద్ర స్నానానికి కూడా ప్రాధాన్యత ఉన్న రోజు. అన్ని రోజుల్లో సముద్ర స్నానం చేయరు. మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే సముద్ర స్నానం కంటే నదీ స్నానం ఇంకా గొప్పది. నదీ స్నానం చేసినా సముద్ర స్నానం చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మాఘమాసం అంటేనే చాలా గొప్ప మాసం. అందులో వచ్చే పౌర్ణమి మాఘ పౌర్ణమి మహామాఘి ఇంకా గొప్పది. ఎవరైనా లలితా సహస్రనామ పారాయణ మాఘ పౌర్ణమి రోజు రాత్రిపూట చంద్రుడి వెన్నెల్లో కూర్చొని చేసి ఆ తర్వాత లలిత అమ్మవారికి ఆవు పాలతో చేసిన పాయస నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు లలిత అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇన్ని విశిష్టతలు మాఘ పౌర్ణమికి ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం పొందండి, గౌరీదేవి అనుగ్రహం పొందండి, లలిత అమ్మవారి అనుగ్రహం పొందండి. అలాగే తప్పకుండా అద్భుతమైన స్నానాన్ని ఆచరించండి. అది మాఘ పౌర్ణమికి ఉన్న ప్రధానమైన ప్రాధాన్యత. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే machiraju bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత షేర్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు machiraju bhakti ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.